అనుకుంటారు ఈ మాటలన్నీ మనం చెప్పుకుంటుంది ఏదంటే చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీర్మార్ మల్లన్న అలియాస్ చీటర్ మల్లన్న అలియాస్ బ్రోకర్ మల్లన్న నీవ్వేంది నీ కథ ఏంది నీ లెక్క ఏంది నీ పత్రం ఏంది అసలు నీ స్థాయి ఏంది ఈ తీర్మానం అనే ఒక వ్యక్తి ఫస్ట్ చేరింది టిఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ బీజేపీ పార్టీ మళ్ళీ అప్పటి పిసిసి ప్రసిడెంట్ ముఖ్యమంత్రి గారి కాలేలు ముక్కితే కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని ఎమ్మెల్సీ గెలవడం జరిగింది చింతపండు నవీన్ కుమార్ గారు అలియా తీర్మార్ మల్లన్న గారు మీ మాటలు మీ నోరు అదుపులో పెట్టుకోండి నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి నీ చిల్లర మాటలు మాట్లాడానికే నీ చిల్లర మాటలు నీకు ఒక సిద్ధంగా లేరు ఇక్కడ అట్లా నీతి లేని రీతి లేని మనిషి నువ్వు అసలు ముఖ్యమంత్రి గారి స్థాయి ఆ నీకు దమ్ముంటే నీ ఎమ్మెల్సీ పదికి రాజీనామా చేయి నేను కూడా నా చైర్మన్ పదికి రాజీనామా చేస్తా ఇద్దరం కలిసి పోటీ చేద్దాం నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నీకు ఆ దమ్ముందా తల్లి పాలు తాగి రొమ్ముని తమ్మే రక తన్నే రకం నువ్వు తల్లి పాలు తాగి రొమ్ముని తన్నే రకం నువ్వు నువ్వా మాట్లాడదు ముఖ్యమంత్రి గారి కోసం నీ స్థాయా ముఖ్యమంత్రి గారిది అన్న స్థాయిలో తెలుసా నీకు అసలు జెడ్పీటీసీ ఇండిపెండెంట్ గా ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ గా గెలిచి ఎమ్మెల్యే అయ్యేద్ద పీసీపీ వ్యక్తి అయినా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చిన శక్తి ఆయనే బీసీల మంత్రం మాట్లాడుతున్నావు ఎంతమంది బీసీలను బ్లాక్మెయిల్ చేయలేవు నువ్వు ఆ అవసరే ఓ తాది బీసీల పేరు చెప్పి బీసీల నాయకత్వాన్ని నువ్వు మండగలుపుతా ఉన్నావు నీలాంటి చిల్లర్ కానున్నారు కాబట్టి నాయకత్వంలో లోపం కనబడతా ఉంది బీసీలను గురించి పేరు పెట్టుకొని బీసీ నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడుతుంది తీర్మానం మల్లన్న లేదు బ్రోకర్ మల్లన్న లేదు చీటర్ మల్లన్న ముఖ్యమంత్రి గారి గురించి పల్లెత్తు మాట మాట్లాడితే ముఖ్యమంత్రి గారి గురించి నువ్వు పల్లెత్తు మాట మాట్లాడితే నిన్ను హైదరాబాద్ తిరిగి నేను చెప్తున్నా మీకు నీ స్థాయి ఏంది నీ లెక్క ఏంది ఎన్నిసార్లు నువ్వు కాలు మొక్కలే ముఖ్యమంత్రి గారిది కాలేలా దండం పెడితే నీకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి గెలిపించే ఘనత ఆయనది ఎవరయ్యా అసలు నువ్వు అసలు ఎవరు నీ లెక్కేంది కొడంగల్కి వచ్చి పోటీ నీ స్థాయి ఏంది రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అసలు స్థాయి ఉందా నిజ నీకు చిల్లర మాటలు చిల్లర వ్యవహారాలు తప్ప నీకు దమ్ముంటే నువ్వు మొగాడి అయితే నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భిక్ష అది నీకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భిక్ష నీకు అది నీ ఎంఎల్సి పరిధికి రాజనామా చేయి నేను నా చేమే పరిధికి రాజనామా చేసి ఆ ఎంఎల్సి నికిల ఫోర్ చేద్దాం చూసుకుందాం ఎవరు బీసీ ఓ ఎవరు డూప్లికేట్ బీసీ ఓ Subscribe us and press the bell icon for more interesting updates